హాయ్ అండి, welcome to Rambabu గారు అబ్బాయి. ఈవేళ మొత్తానికి భీమవరంలోని మావుళ్ళమ్మ జాతర చూద్దాం రండి. చూసారా ఎంట్రన్స్ అండి ఇది, మావుళ్ళమ్మ గుడి సెంటర్లోని ఇది. చూసారా ఎంట్రన్స్ చాలా బాగుంది కదా, సెట్టింగ్ అయ్యి బాగున్నాయి, చాలా బాగుంది. చూసారా పైన మేమైతే పిల్లలతో అందరితోనే ఎంజాయ్ చేయడానికి వెళ్ళామండి. మేము వెళ్ళడం చాలా లేట్గా వెళ్ళాము మావుళ్ళమ్మ తీర్థానికి, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండి వెళ్ళలేకపోయాం. చూసారా మనం జాతరలోకి వెళ్ళి ఏమేమో చూసామో మనం మొత్తం అన్నీ చూసుకుందాం రండి. మేమైతే అలా నడుచుకుంటూ వెళ్ళామండి. నడుచుకుంటూ వెళ్తే స్టార్టింగ్ ఎంట్రన్సే మా పిల్లలు మాకు అవి కావాలి ఇవి కావాలని నెట్టారు. లైటింగ్ అయితే సూపర్ అండి. చూసారా లైటింగు మొత్తం కూడా లైటింగు చివరి దాకా పెట్టారండి. ఇలాగే లైటింగు. మేము వెళ్తున్నాము, వెళ్తున్నప్పటికీ మేము ఇక్కడ ఎంట్రన్స్లోనే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి. ఈవేళ మొత్తానికి అయితే వెళ్ళాం కానీ ఆర్కెస్ట్రా అంటండి, మాకు తెలీదు. ఆర్కెస్ట్రా జరుగుతుంది, స్టార్ట్ అయింది. ఇంతలో మా పాప బొమ్మలు చూసి కిరీటం, క్వీన్ కిరీటం చూసి మా అమ్మాయి అక్కడే ఆగిపోయిందండి. స్టార్ట్ చేసింది మా అమ్మాయి అయితే అది కొని ఇది కొని మొదలుపెట్టింది. వాళ్ళ డాడీని రిక్వెస్ట్ చేస్తుంది కొనమని. ఎట్టు చూసేసింది కూడా కొనమంటుంది. చూడండి ఎలా బతిమలాడేస్తుందో. ఈయన చెక్ చేస్తున్నారు బ్యాటరీ ఇదంట ఎలాగ పనిచేస్తుంది, ఎలాగ ఆఫ్ చేయడమో ఎలాగ ఆన్ చేయడమో అని చూశారు. మొత్తానికైతే చూసారండి, అదైతే తీసేసుకుందండి క్వీన్ది. అదైతే నచ్చింది, తీసుకుంది మా అమ్మాయి ఒకటి. నెక్స్ట్ అలా గుళ్ళోకి వెళ్ళామండి. గుడి పక్క నుంచి వెళ్తున్నాము మేము మనము. శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారిది 61 మహోత్సవం అండి ఇది. చూరా డెకరేషన్ చూసారా మావుళ్ళమ్మ గుడి కాడిది ఇది. చాలా అంటే చాలా బాగుంది కదండి. ఎలా చూడాలంటే మనకి ఎంతో అదృష్టం ఉండాలి. ఈ పక్కనే పసుపు కుంకాలు అమ్ముతున్నారు అమ్మవారికి, కొబ్బరికాయలు అయ్యని. అవి లైన్లు అండి, గుడికి వెళ్ళే లైన్స్. చూసారా ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినాయి అండి బొమ్మలు అవిని. ఈ అమ్మవారి చీరలు అండి, అమ్మవారు కట్టిన చీరలు, అలంకరించిన చీరలు పాటేస్తారంట ఇక్కడ. మేమైతే చూసాము చీరలు అవిని. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని అనుకున్నాము. ఇవి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది ఎగ్జిట్ లైను, బయటికి వెళ్ళి రావాలండి. ఇది స్టార్ట్ అయిందండి తీర్థము. చూసారా ఖర్జూరం జీళ్ళు అంటారు కదా, జీళ్ళు ఫ్రెష్గా చేస్తున్నారండి అవన్నీని. వాటర్ మెలన్ అండి, పుచ్చకాయలు అవి చాలా ఉన్నాయి. గుమ్మానికి ఏలగట్టే ఇవి చూడండి. మొత్తం అన్నీ అయితే మొత్తానికి తీర్థంలోకి వచ్చేసామండి. స్టార్ట్ అయినాయండి ఇక్కడి నుంచి.
చూడండి, బొమ్మలు చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. చూడనందుకే మాకు అసలు టైం సరిపోలేదు. పిల్లలు మాకు అవి కావాలి ఇవి కావాలని గోల పెడుతున్నారు స్టార్టింగే. చూడండి, మనం లైటింగ్ అయితే నేను తీయనందుకు చూసానండి. ఇక్కడ లైటింగ్ చూసారా, చాలా బాగుంది కదా. ఎంత అంటే నిజంగా చూడాలంటే చాలా అదృష్టం ఉండాలండి. చూసారా, శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారి గుడికాడ నెల 15 రోజులు జరుగుతుందండి. భోగి రోజు కానించి మా ఫిబ్రవరి 11వ తారీఖు దాకా జాతర జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుంచో జనం వస్తారండి. చాలామంది అంటే చాలామంది వస్తారు. మా పిల్లలు స్టార్ట్ చేశారండి. ఫస్ట్ అయితే ఈ షాప్లోకి వెళ్ళినందుకు మా అమ్మాయి ట్రై చేసింది. మొత్తానికి ఇంతలో తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతున్నాం మేము. మంచూరియా ఇవి కావాలని అంటున్నారు మా పిల్లలు. ప్రజెంట్ అయితే బొమ్మ చూసారు. చూసారా, నాగమ్మ అండి, నాగమ్మ దేవత ఆవిడ. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, సంక్రాంతి సంబరాలు అవి చూసారు కదా. మా పాప అయితే మొత్తానికి వాళ్ళ డాడీని లాక్కెళ్తుంది. మా బాబు వీడియో తీస్తున్నాడు. మా పాప ఏం కొనాలా అని చెక్ చేస్తుంది మొత్తం అన్నీని. షాప్ అయితే చాలా పెద్ద షాప్ అండి ఇది. చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడాని. కాస్ట్ కూడా అలాగే ఉన్నాయనుకోండి. చూడండి, హెయిర్ రింగ్స్తో సహా క్లిప్పులు, లేడీస్కి సంబంధించినవి, కిడ్స్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా ఉన్నాయి ఇందులోనే. చూసారా, ఇందులో అయితే మా అమ్మాయి ఏదో అడుగుతుంది, బొమ్మల్లోకి తీసుకెళ్ళింది, ఏదో అడుగుతుంది. ప్రజెంట్ అయితే అన్నీ ఉన్నాయి, ఉన్నాయే కనిపిస్తున్నాయి. మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి కొనేస్తుందండి. అయినా అన్నీ అవే ఉన్నవి. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం రా అమ్మ అని చెప్పి లాక్కొచ్చేసాము. ఇవి డిన్నర్ సెట్లు ప్లేట్లు అండి. చాలా అయితే చాలా బాగున్నాయి. బయటకి అయితే తీసుకొచ్చేసాము పాపని, మళ్ళీ వేరే షాప్లో తీసుకెళ్తుంది. చూడండి, ఇవన్నీ బళ్ళు అవి పెట్టారు, బ్యాంగిల్స్, క్లిప్పులు అనేది పెట్టారు. బ్యాంగిల్స్ చూసానండి నేను. లేడీస్ ఆటోమేటిక్గా బ్యాంగిల్స్ చూస్తే దాని దగ్గరికి వెళ్ళిపోతారు కదా. బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. ఓన్లీ సెట్ 50 రూపీస్ అన్నారు. చాలా అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఒక సెట్ తీసుకున్నానండి. ఏదో ఒకటి తీసుకోవాలి కదా, అందుకని ఒక సెట్ తీసుకున్నాను. చూసారా, చిన్న చిన్న బొమ్మలండి ఇవి ఆడుకునేవి. చాలా అంటే చాలా నచ్చినాయి నాకు. చూడండి, సెట్టింగ్ ఎదరికెళ్ళి కొలిది కూడా సెట్టింగ్ చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారండి. చూసారా, ఎంతమంది జనం అంటే అసలు లెక్కలేని, రోజు ఇదే జనంగా ఉంటున్నారండి. చాలా అంటే చాలా జనం అండి. చూసారా, జాతకాలు చెప్పే రోబో అండి. ఈయన 30 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాడంట. 30 సంవత్సరాల నుంచి ఇక్కడే చెప్తున్నారంట ఆయన, అదే ప్లేస్లోని. ఆయన జాతకాలు కూడా బాగా జరుగుతున్నాయి. చూడండి, డిబ్బీలు చాలా అంటే చాలా బాగున్నాయి డిబ్బీలు అవిని. గప్చిప్ చాలా అంటే చాలా మంది కూడా అలాగే తినేస్తున్నారండి గప్చిప్ని.
బొమ్మలు, రకరకాల బొమ్మలు ఉన్నాయండి ఇందులో కూడాని. చూడండి ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో. హెయిర్ రింగ్స్ అండి, చూడండి హెయిర్ రింగ్స్. లేడీస్ అంటే హెయిర్ రింగ్స్, బాయ్స్ అంటే వాచీలు. అందరం అయ్యే కదండి అడుగుతారు. పిల్లలు కూడా చాలామంది తీసుకున్నారు. మా పాప వాచి తీసుకుంది. హెయిర్ రింగ్స్ చూసాం కానీ హెయిర్ రింగ్స్ నేను అంతగా ఎక్కువ పెట్టుకోను, అందుకే తీసుకోలేదు. చూసారండి ఎంతమంది జనం. ఈ జనం చూడడానికైనా తీర్థానికి రావాలండి, అంతే కదా ఫ్రెండ్స్. చూడండి మనం అలా ముందుకెళ్తే కొలిది కూడా చూసారా, మ్యాజిక్ స్లేట్స్ అవి ఉన్నవి, బెల్ట్లు ఉన్నవి, చెప్పులు 150 రూపాయలకే చెప్పులండి. ఇవి దీపాలు, కుండలు అంటారు కదా, కుండలు, దీపాలు, hand bags, bags, luggage bags మొత్తం అన్నీ కూడా పెట్టారు. చాలా అంటే చాలా రకాలుగా పెట్టారు. ఆ 200లకే చెప్పులు, బొమ్మలు, 150 రూపాయలకే చిన్న పిల్లలకి చెప్పులు. మా అమ్మాయికి ఏదో జత తీసుకున్నాం. పిండి వంటలు చేయడానికి అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. 200 అంటండి బ్యాగు, ఏ బ్యాగ్ అయినా 200 అంటండి. చూసాము హెయిర్ రింగ్స్ మళ్ళీ ఇక్కడ నచ్చాయి, పెద్ద పెద్ద హెయిర్ రింగ్స్ ఉన్నాయని వెళ్ళాను. లోపలికి వెళ్ళాము పిల్లకి ఏమైనా తీసుకుందామని.
మీకు కూడా ఈ ఇయర్ రింగ్స్ అవి చూడాలనిపించిందండి, అందుకని మీకోసమే మొత్తం అన్నీ బాగా వీడియో తీశాను. చూడండి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కూడా ఉందండి, పార్ట్ 2 వీడియో ఉంది. ఇంకెన్నో మంచి మంచి వీడియోలు ఉన్నాయి మన దాంట్లోని. మావుళ్ళమ్మ జాతరది కంపల్సరీ చూడండి, మర్చిపోకండి అందరూ. Okay, bye bye.
Thank you so much.